సన్నజాజిలో కన్నె మోజులో, సన్నజాజిలో కన్నె మోజులో, అల్లి బిల్లి సంతలోన పిల్లగాలి జాతరాయి తలుకు బెలుకు కనవేరా. పాలవెల్లి పుంతకాడ పైట కొంగు జారిపోయే పడుచు గొడవ వినవేరా.
సన్నజాజులోయ్ హ కన్నె మోజులోయ్ హ సన్నజాజులోయ్ హ కన్నె మోజులోయ్, కన్ను కన్ను వీటుతుంటే సన్నజాజి మంట రేగే కలికి చిలక ఇటు రావే.
హై హై
ఒళ్ళు ఒళ్ళు మీటుకుంటే వగలమారి సెగలు పుట్టే వలపు పిలుపు వినిపోవే.
బానిసగా వచ్చాను, నన్నే నీ బానిసగా చేసుకున్నావు, మగతనం చూపావు, నాలోని ఆడతనాన్ని నిద్రలేపావు. రేయి తెల్లారి చల్లారిపోతుందిరా, రారా నాతోరా, తీగ అల్లాడి అల్లాడిపోతుందిరా, రారా సుందరా.
ఒకటున్నది నీలో ఒడుపున్నది నాలో, అది ఉన్నది లేనిది తెలుసుకో.
మెరుపున్నది నాలో ఉరుమున్నది నీలో, అది నీదని ఇది నాదని హా మరచిపో.
సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్,
అల్లి బిల్లి సంతలోన పిల్లగాలి జాతరాయే కలుకు వెలుకు కనవేరా.
ఒళ్ళు ఒళ్ళు మీటుకుంటే వగల మారి సెగలు పుట్టే వలపు పిలుపు వినిపోవే.
ఈ ద్వీపానికి దీపానివి నువ్వు, ఈ లంకకే నెలవంక నువ్వు. <laughs> మల్లె పువ్వంటి నవ్వంటి మనసుందిలే, మగతోడుందిలే, చింత చిగురంటి పొగరంటి వగరుందిలే, సెగరేగిందిలే.
వలపున్నది నాలో, వల ఉన్నది నీలో, ఆ పట్టుని విడుపునే ఆ కోరుకో.
సగమున్నది నాలో, సగమున్నది నీలో, రెంటిని జంటగా మలుచుకో.
సన్నజాజిలో,
కన్నె మోజులో,
అల్లి బిల్లి సంతలో నా పిల్లగాలి జాతర తలుకు బెలుకు కనవేరా.
ఒళ్ళు ఒళ్ళు మీటుకుంటే వగల మారి సెగలు పుట్టే వలపు పిలుపు వినిపోవే.
సన్నజాజిలో, కన్నె మోజులో, సన్నజాజిలో, కన్నె మోజులో. Thank you.